వందనంకి సంబంధించి thalliki vandanam పథకానికి సంబంధించి 300 యూనిట్స్ కన్నా ఎక్కువ ఉన్నందున అనర్హులు అనే దానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇది వరకు గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శింపబడిన ఎలిజిబుల్ లిస్టులో ఎలక్ట్రిసిటీ 300 కంటే పైగా ఉన్న కారణంగా అనర్హులు అని వచ్చిన వారికి వారి యొక్క ఇక్కడ NBM data సరిచేసి ఇష్యూ క్లియర్ చేయడం అయితే అయిందనమాట. అంటే ఏదైతే ప్రజెంట్ డేటాలో పాత డేటా ఉందో దాన్ని లెవెల్ చేసి కొత్త డేటా అయితే ఇష్యూ చేయడం అయితే జరిగింది. ఇక అటువంటి లబ్ధిదారులకు డిపార్ట్మెంట్ వారు రానున్న 2 రోజుల్లో డేటా వ్యాలిడేషన్ చేసి పేమెంట్స్ ప్రాసెస్ అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఎవరైతే అర్హత ఉండి కరెంటు బిల్ ఎక్కువ వచ్చిందో వారందరికీ లెవెల్ అయితే చేశారన్నమాట. వారి పేర్లు తొందరలోనే 2-3 రోజుల వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక పైన తెలిపిన సందర్భంలో కాకుండా వేరే ఏదైనా ఇతర కారణాలతో అర్హులుగా ఉన్నవారికి అనర్హుల జాబితాలో వారి యొక్క పేర్లు వచ్చినట్లయితే వారికి అటాచ్ చేయబడిన SOP అక్కడ ఆధారితంగా గ్రీవెన్స్ రైస్ చేయగలరని కూడా అందరూ మండలానికి సంబంధించిన అధికారులు అయితే ఉంటారు కదా, వారి పరిధిలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి అధికారులకు అయితే తెలియజేశారన్నమాట. అందువల్ల అవి కూడా క్లియర్ అయితే అవుతాయన్నమాట. సో ఇక మ్యాక్సిమం అందరికీ కూడా రాని వారు అందరికీ కూడా 2-3 రోజుల్లో ఈ thalliki vandanam డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అందువల్ల ఎవరైతే thalliki vandanam డబ్బులు రాలో వారు ఎవరో కూడా కంగారు పడకండి. 2-3 రోజుల్లో ఈ డేటా అంతా కూడా ఇక్కడ అమౌంట్ ప్రాసెస్ చేసి వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. సో ఇది అఫీషియల్ అప్డేటు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.